హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉండారంతా? అందరు బాగుండారా? నేను మాత్రం చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే వెరైటీస్, ఈరోజు మీకు కనిపిస్తున్నది ముందు మునక్కాయలండి. తాజా మునక్కాయలు ఇప్పుడే తెచ్చాము. ఏది మనం తాలింపు చేసే విధానం చూద్దాం, ఎలా చేయాల్సింది. ఈ మునగ చెట్టు కూడాను ఇప్పుడు చూపిస్తాను. ఓకేనండి, స్టార్ట్ చేద్దాం. ఓకేనండి, ఇక్కడ పెనం పెట్టుకొని నేను ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ కూడా వీటి వచ్చేసింది. ఈ లోపల పోపు గింజలు వేసుకుందాం. ఓకేనండి, కొంచెము ఎక్కువ వేసుకున్నాము. రోజు ఉత్త ఆవాలు జీలకర్ర అక్క వేస్తుంది కదా అని అంటారు. ఈరోజు నేను మా చెల్లి ఇంటికి వచ్చాను, అందుకబట్టేసేసి ఇక్కడ చెట్లు అన్నీ చూపిస్తానండి. ఓకే, మరి వేడి వచ్చేసిన తర్వాత ఎర్రగడ్డలు వేసుకుందాము. ఓకేనండి, ఇది కూడాను వేడి కొంచెము, ఇది పెన కళాయ ఇనపది అనమాట, ఉక్కుది, అందుకనేసి ఆ కలర్స్లో అలాగే ఉంది అనమాట తీసుకున్నానికి, అందుకనేసి ఆ కలర్ కనిపిస్తుంది. ఓకేనండి, కరింపాకు వేసుకుందాము ఇంకా. ఓకే, ఇదంతా వేడి రావాలన్నమాట. నేను మునక్కాయలు ఈ లోపల ఏం చేశానంటే కొంచెం ఉప్పు వేసేసి ఉడకబెట్టేసాను అనమాట. ఇప్పుడే కోసాము, ఒకే ఒక సెకండ్ అయింది అది కూడాను. ఓకేనండి, ఓకేనండి, ఇది బాగా ఇప్పుడే కోసేసినాము పిల్లలమంతా. వచ్చేసి మునగాకు కింద కొన్ని మునక్కాయలు కూడా ఈ బ్యాగ్లోనే ఉన్నాయి, ఇంటికి ఎత్తుకొని పోవటానికి బద్వేలకి. ఇప్పుడు కడపలో ఉండమన్నమాట. ఓకేనండి, ఈరోజు వచ్చాము ఉదయం. ఓకే, తాజాగా ఉంది, చెట్టు కూడా బయట చూపిస్తాను. ఓకే ఓకేనండి, కొంచెం ఇక్కడ కలర్ మారింది కదా, ఈలోపు వచ్చేసి మనము మునక్కాయలు ఇందులో వేసేసుకుందాం. ఓకే, తీసేసి మొత్తం ఇందులో తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. అన్నీ ఆ విధంగా మొత్తం వేసేసుకున్నాం. ఓకే, ఈ లోపల కొంచెం ఉప్పు వేసి అందులో ఉడకబెట్టేసాం కదా, ఇందులో మనం సాల్ట్ వేసుకున్నాము సరిపోయేంత, రుచికి తగినంత. ఓకేనండి, మరి మనము మన బయటికి లోపల ఎగుతూ ఉంటాయి కదా, మూత పెట్టేసి బయటికి పోయేసి చూద్దాం. ఓకే, కలిపెట్టేసేసి బాగా. ఓకేనండి, ఇది మునగ చెట్టు అంతా, ఇది మల్లి చెట్టు, ఇది వచ్చేసి మునగ చెట్టు మొత్తం పూత. అందుకనేసి నేను ఎప్పుడైనా పూతతో కూడాను ఒక వీడియో పెట్టున్నాను మీకు ఎలా చేయాల్సింది, రాగి పిండి రొట్టెతో ఇదనమాట. ఓకే, అంతా ఇది వచ్చేసి జామ చెట్టు. ఓకేనండి, ఇదంతా మొత్తం జామ చెట్టు. ఓకే, ఇది వచ్చేసి మొత్తం జామ చెట్టు. అట్లా ఇంట్లో బాగా ఫ్రీగా మాకు చల్లగా బాగుంటుంది. ఓకే, ఇదంతా జామ చెట్టు ఇంటి దగ్గరే పెట్టుకున్నాం అనమాట. ఓకేనండి, ఇది అనమాట ఈరోజు. మరి వెళ్దాం లోపలికి. ఇది వచ్చేసి మా జా చెట్టు, ఇది వచ్చేసి మునగ చెట్టు, ఇది వచ్చేసి జామ చెట్టు. ఇంకా లోపల చాలా ఉన్నాయి కానీ తర్వాత చూపిస్తాను. ఓకేనండి, మొత్తం ఈ విధంగా కలిపెట్టేసేసినాను. ఆడికి బాగా ఎర్రగా వచ్చేసింది, అయిపోయింది అనమాట, లైన్కి వచ్చేసింది. మనం ఇప్పుడు ఏం చేద్దాం, మనము ఇక్కడ నేను కొట్టుకున్నానండి పప్పుల పొడి, కొబ్బరి. ఓకేనండి, ఇదనమాట నా వంట ఈరోజు. ఓకే, మీరు కూడా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడే తాజాగా ఉన్నాయి. ఓకే, ఏడు ఏడిగా ఉంది కాబట్టి నేనేం తినలేకుండాను. ఓకేనండి, సూపర్ సూపర్గా ఉన్నాయి. ఇలాగ మీరు చేసుకొని తిని చూడండి ఒక్కసారి. ఓకే, మరి ఉంటానండి, మళ్ళీ వీడియోలో కలుస్తాను. బాయ్. లైక్ చేసి షేర్ చేయండి. ఓకే.